దేవుని బిడ్డలారా, ప్రపంచం మొత్తం జరుపుకునే ఏకైక పండుగ ఏదైనా ఉందంటే అది క్రిస్మస్. ఇది ఎంతో సంతోషంగా క్రైస్తవులు జరుపుకుంటారు, మంచిదే. కానీ దేవుని బిడ్డలారా, క్రిస్మస్ని ఈ రోజున నేటి క్రైస్తవులు కేవలం ఆచారపరంగా జరుపుకుంటున్నారు. అంటే ఆ యొక్క క్రిస్మస్ పండుగ వాతావరణంలో, ఆ క్రిస్మస్ దినాలలో పిండి వంటలు కానీ, కొత్త బట్టలు కానీ, వారు వారి యొక్క మనసుని, వారి యొక్క శరీరాన్ని సంతోషింప చేసుకుంటున్నారే కానీ అసలు నిజమైన క్రిస్మస్ అంటే ఎలా ఉంటుంది, అసలు క్రిస్మస్ ఎందుకు మనం జరుపుకుంటున్నాం, క్రిస్మస్ వల్ల మనకు ఉపయోగం ఏంటి అనేది ఏ క్రైస్తవుడు ఈ రోజున ఆలోచించట్లేదు. దేవుని బిడ్డలారా, మీకు ఒక విషయం చెప్పనా? నశించిపోతున్న మానవాళి కోసం నశించిన దానిని వెదకి రక్షించడం కొరకు ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభువు పుట్టాడండి. ఎంత గొప్ప దేవుడు! పరలోకాన్ని విడిచిపెట్టి, పరలోక సింహాసనాన్ని విడిచిపెట్టి పశువుల పాకలో దీనుడిగా పుట్టింది ఎందుకో తెలుసా? నిన్ను రక్షించటానికి. క్రిస్మస్ అంటేనే రక్షణ అండి. నిజం, క్రిస్మస్ అంటేనే నిజమైన రక్షణ. నిజంగా క్రిస్మస్ లేకపోతే, యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టకపోతే అట్టి యొక్క రక్షణ ఈ రోజున మనకి దొరికేది కాదండి. నిజం, ఇలాంటి గొప్ప రక్షణ, ఇలాంటి గొప్ప విడుదల, ఇలాంటి యొక్క గొప్ప కార్యాన్ని మనం ఎలా అంటే కేవలం ఒక నామకార్థంగా క్రైస్తవులు దాన్ని క్రిస్మస్ని జరుపుకుంటున్నారు. ఎంతో సంతోషంగా పాటలు, ఉత్సాహంగా వారి యొక్క నృత్యాలు, స్కిట్స్, లేదంటే పిండి వంటలు కానీ, కొత్త బట్టలు కానీ, ఇంకా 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 చుట్టాలతో సంతోషాన్ని కానీ, ఇంకా అనేకులతో షేర్ చేసుకుని ఒక తాత్కాలికమైన ఒక పండుగగా శారీర సంబంధంగా జరుపుకుంటున్నారే కానీ అసలు క్రిస్మస్ శుభదినంలో నేను ఎలా ఉండాలి, అసలుకి యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద పుట్టి రక్షించడం కొరకు ఆయన సిలువలో మరణించాడు కదా, అట్టి గొప్ప రక్షణను నేను ఎలా పొందుకోవాలి, నేను ఎలా అనుభవించాలి అనేది ఏ క్రైస్తవుడు ఈ రోజున ఆలోచించట్లేదు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు ఈ భూమి మీద పుట్టింది నిన్ను నన్ను ఈ పాప లోకం నుంచి, పాప జీవితాన్ని నుంచి నశించిపోయిన మనలను వెదకి రక్షించి పరలోకానికి, నిత్యత్వానికి చేర్చటానికే ఆయన పరము నుండి దివికి దిగి వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప ప్రభు మనకిచ్చిన రక్షణ మాత్రం మనం పోగొట్టుకోకూడదు. దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. ఎంతో సంతోషంగా, ఎంతో ఆర్భాటంగా, ఎంతో ఖర్చు పెట్టి మనం ఈ పండుగను జరుపుకుంటున్నాం, మంచిదే, నేను కాదనట్లేదు. కానీ దేవుని బిడ్డలారా, అసలు ఏమిటి అనేది ప్రతి ఒక్క క్రైస్తవుడు ఆలోచించాలి. యేసుక్రీస్తు ప్రభువు అసలుకి ఈ భూమి మీదకి వచ్చి నరవతారిగా జీవించి ఆయన సిలువలో మరణించింది నీకు నాకు పరలోకాన్ని ఇవ్వటం కొరకే. పరలోకం వెళ్ళాలి అంటే ఆయనలా ఆయన పోలి నడుచుకోవటానికి ఆయన 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద ఉండి ఒక మనుషుడు ఎలా నడుచుకోవాలి, ఒక మనుషుడు తన శరీరాన్ని ఎలా అదుపు చేసుకోవాలి, ఒక మనుషుడు పరలోకానికి వెళ్ళాలంటే ఎలాంటి పరిశుద్ధమైన జీవితం జీవించాలని ఒక మాదిరికరమైన జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద జీవించి వెళ్ళాడు. అట్టి యొక్క మాదిరి జీవితాన్ని మనం జీవించాలి. అట్టి యొక్క మాదిరి జీవితాన్ని మనం గ్రహించి దాని ప్రకారం మనం జీవించినట్లయితే తప్పకుండా మనం ఆయన సిద్ధపరిచిన పరలోకానికి వెళతాం. క్రిస్మస్ అంటే నిజంగా దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అంటే మన మనసును మార్చుకోవాలి, మన జీవితాన్ని మార్చుకోవాలి, మన యొక్క వ్యక్తిత్వాన్ని, మన యొక్క హావభావాలను దేవునికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఒక్క స్థితి నుంచి మనం సంపూర్ణంగా వైదొలిగి అంత గొప్ప రక్షణ అనుభవాన్ని మనం అనుభవించటమే నిజమైన క్రిస్మస్. కానీ కేవలం ఆర్భాటంగా, కేవలం సంతోషంగా, కేవలం ఏదో పండగ ప్రకారం ఆచారపరంగా క్రిస్మస్ని మనం పాటించటం వల్ల మనకి ఎటువంటి ఉపయోగం ఉండవు. దేవుని బిడ్డలారా, మరి పెద్ద పెద్ద భక్తులు మాట్లాడుతూనే ఉంటారు, పండుగలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ మన యొక్క మనుషుల్లో ఎటువంటి మార్పు లేదని భక్తులు మాట్లాడుతున్నారు. చాలా పాటలు కూడా ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఒక్కసారి మీరు ఆలోచించండి. నిజంగా మనం యేసుక్రీస్తు ఈ భూమి మీదకు వచ్చిన ఆ రక్షణ అనుభవాన్ని పొందాలి, ఆ రక్షణ మనం పొందాలి. నిజంగా చెప్పాలంటే మనం ఈ భూమి మీద జీవించేది యాత్రికులం, ప్రయాణికులం. ఇది కొంతకాలమే ఇట్టి జీవితం. కాబట్టి మనం పరలోకానికి వెళ్ళటానికి యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టి గొప్ప రక్షణ ఇచ్చాడు. అట్టి రక్షణ మనం పొందుకొని మనం ఖచ్చితంగా పరలోకానికి వెళ్ళటానికి ఇట్టి సమయాన్ని, ఇట్టి జీవాన్ని, ఇట్టి యొక్క సమయాన్ని దేవుడు నీకు సమకూర్చాడు. కానీ నువ్వేదో నీ యొక్క శరీర ఉద్రేకం కొరకు, హంగులు ఆర్భాటాల కొరకు నీ యొక్క ఈ పండుగను జరుపుకోవటం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. దేవుని బిడ్డలారా, ఒక్కసారి నిజమైన క్రిస్మస్ ఆనందం నీవు క్రీస్తుని హృదయంలోకి తెచ్చుకున్నప్పుడే నిజమైన క్రిస్మస్ ఆనందం నీవు పొందాలంటే నీవు నీ పాపా నుంచి విడుదల పొందాలి. నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని, సంతోషాన్ని నువ్వు అనుభవించాలంటే పాపానికి దూరంగా నీవు పారిపోవాలి. పరిశుద్ధుడిగా దేవుని వైపు నీవు అడుగులు వేసి నీ హృదయంలో ఉన్న పాత రోత జీవితాన్ని, పాత రోత బ్రతుకును కడిగి వేసుకొని క్రీస్తుకు నీ హృదయాన్ని సంపూర్ణంగా ఇచ్చినట్లయితే నీ హృదయంలో క్రీస్తు జన్మించాలండి. నీ హృదయంలో క్రీస్తు జన్మించినప్పుడే నీ అట్టి యొక్క ఆనందం, అట్టి యొక్క సంతోషం ఎవ్వరు నీ యొద్ద నుంచి తీసివేయలేరు. దేవుడిచ్చే సంతోషం కానీ, దేవుడు నీతో ఉంటే అట్టి యొక్క సంతోషం కానీ ఈ భూమి మీద ఒక మనుషుడు అనుభవించలేని సంతోషం దేవుడు నీ హృదయంలో జీవించటం. దేవుని బిడ్డలారా, ఒక్కసారి మరి నీ ఇంట్లోకి దేవుడు రావాలన్నా, నీ హృదయంలోకి దేవుడు రావాలన్నా నీ దుర్మార్గత నుండి నువ్వు వైదొలగాలి. నీ యొక్క దుష్టత్వం నుండి నువ్వు వైదొలగాలి. నీవు నీ పాపంని ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీ ఇంటిలోకి కానీ నీ హృదయంలోకి కానీ వచ్చి నిజమైన రక్షణ సంతోషాన్ని నీకు కలుగజేస్తాడు. అట్టి సంతోషాన్ని కానీ, అట్టి నిజమైన ఆనందాన్ని కానీ, నిజమైన సంతోషాన్ని కానీ మీరు పొందుకోవాలంటే మీరు మీ పాపం నుంచి విడుదల పొందాలి. అట్టి యొక్క గొప్ప రక్షణ మీరు అనుభవించాలి. దేవుడు ఎంత గొప్ప రక్షణ మీకు ఇచ్చినప్పుడు ఆ యొక్క రక్షణను నీవు పక్కన పెట్టి కాల రాసుకునేవాడిగా, కాల తనుకునేవాడిగా నీవు ఉండవద్దు. దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. ఇటు యొక్క గొప్ప సంతోషాన్ని నువ్వు నిజంగా దేవుణ్ణి కలిగి అనుభవిస్తే పరలోకంలో ఉన్న సంతోషాన్ని భూలోకంలోనే నువ్వు అనుభవిస్తావు. అట్టి గొప్ప సంతోషం, అట్టి యొక్క గొప్ప ఆనందం నీవు పొందాలని, అట్టి యొక్క గొప్ప రక్షణ అనుభూతిని నువ్వు పొందాలని నీ కొరకు ఆయన నరవతారిగా ఈ భూమి మీదకి వచ్చి నిన్ను ఇదిగో వెదకి ఈ యొక్క మాటల ద్వారా నిన్ను రక్షించి నిన్ను నిలవబెట్టడానికి ఆయన సమర్థుడిగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఒక్కసారి అట్టి ఆనందాన్ని నువ్వు పొందుకోవాలంటే క్రీస్తుకు నీ హృదయంలో చోటిచ్చి పాపం నుంచి నీవు విడుదల పొంది పాప జీవితం నుంచి నీవు సంపూర్ణంగా పారిపోయి దేవుని వైపు నీవు అడుగులేసినట్లయితే అట్టి గొప్ప రక్షణ, అట్టి గొప్ప ఆనందం, అట్టి గొప్ప అనుభవం నీకు శాశ్వతంగా ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇదే నిజమైన క్రిస్మస్. నీ జీవితం మార్చుకోవటమే, నీ బ్రతుకును మార్చుకోవటమే, నీ యొక్క మనసును మార్చుకోవటమే, నీ యొక్క జీవితాన్ని ప్రభు చేతిలో పెట్టి ఆయన నీ హృదయంలో జన్మించేలా జీవించటమే నిజమైన క్రిస్మస్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.